Guntur నగరంలోని ఎన్జీఓస్ కాలనీలో ఈ నెల 30న జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర యువజన విభాగ కార్యాలయ ప్రారంభోత్సవం జరగనుంది. ఈ మేరకు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు గూడూరు నానితో కలిసి శుక్రవారం నూతన కార్యాలయంలో మాట్లాడారు. బీసీలకి పెద్దపీట వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, 50% రిజర్వేషన్లు కల్పించి వైసీపీ ప్రభుత్వం బీసీలకి పదవులు ఇచ్చిందని గుర్తు చేశారు. బీసీలంతా ఒక్కటై రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు.
50% రిజర్వేషన్లు
కల్పించాలి, కల్పించాలి, ప్రవేశపెట్టాలి.
పార్లమెంటులో బీసీ బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టాలి,
పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, కేంద్రంలో కుల జనగణనలో కులగణనను వెంటనే.
ప్రవేశపెట్టాలి.
అమరావతి Guntur రాష్ట్ర రాజధాని. ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం ఉండాలి. ఇక్కడ స్థానిక రాష్ట్రంలో బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, బాధితులకు, అన్యాయం జరిగిన వాళ్ళకి ఇక్కడ ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా నిలవాలనే ఉద్దేశంతో గూడూరు నాని నాయకత్వాన ఇక్కడ రాష్ట్ర కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. గూడూరు ఈ జిల్లాలో మరియు స్టేట్లో బీసీలు బాధితులు ఉంటారు, వాళ్ళకి హాస్టల్ సీటు రాని వాళ్ళు ఉంటారు, గురుకుల సీటు రాని వాళ్ళు ఉంటారు, లోన్లు రాని వాళ్ళు ఉంటారు, బాధితులు ఉంటారు, ఆధిపత్య వర్గాల నుంచి బాధితులు ఉంటారు. వీళ్ళందరికీ అండగా నిలబడి వాళ్ళకి రక్షణ కల్పించాలి అనే ఉద్దేశంతో, బాధితులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో గూడూరు నాని త్యాగం చేసి, ధైర్యం చేసి ఒక టీం ఏర్పాటు చేసుకుని ఆయన మరియు ఆదిశేష్ ఇద్దరు కలిపి రాష్ట్రంలోని బీసీలకు అండగా ఉంటారని నేను ఆశిస్తున్నా. అందుకే ఈ కార్యాలయం ఓపెన్ చేశారు. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ బాధితులు కానీ, అన్యాయం జరిగిన వాళ్ళు కానీ, మద్దతు బీసీల నాయకుల మద్దతు కావాలని కోరుకునేవాళ్ళు కానీ, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని, బాధలను ఇక్కడ ఈ కార్యాలయానికి వస్తే ఇక్కడ ఒక టీం ఉంటుంది. ఈ టీము వెంటనే అధికారులతోటి, ఆధిపత్య వర్గాలతోటి మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా AndhraPradesh రాష్ట్రంలో బీసీలలో అద్భుతమైన చైతన్యం వచ్చింది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి దేశంలోని బీసీలందరూ ఆశ్చర్యపోతున్నారు, గర్వపడుతున్నారు. అవురా, మా దగ్గర బీహార్లో 35 ఏళ్ళ నుంచి కర్పూరి ఠాకూర్ నుంచి ఇప్పటిదాకా 7-8 మంది బీసీ సీఎం. ఇప్పుడు కూడా నితీష్ కుమార్ కానీ, లాలూ ప్రసాద్ కానీ, అంతకుముందున్న రబ్రీదేవి కానీ అనేక మంది బీసీ సీఎంస్. ఉత్తరప్రదేశ్లో బీపీ మండల్ కంటే ముందు నుంచి ఇప్పటి వరకు 8 మంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు. కానీ బీసీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాహస కృత్యాలు, గొప్ప బీసీల అభివృద్ధికి తీసుకున్నటువంటి చర్యలు గతంలో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క నాయకుడు అంత ధైర్యం సాహసం చేసి తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ఎన్నో ధైర్య సాహసాలు చేసి అమ్మఒడి పథకం పెట్టారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, స్కాలర్షిప్ పథకం పెట్టారు. దీని మూలంగా బీసీలు అందరూ బీసీలు డెవలప్ కావాలి పర్మనెంట్గా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు డెవలప్ కావాలంటే ఏం కావాలి? మనకు చదువు కావాలి. చదువు ఉంటే అధికారం వస్తుంది, ఉద్యోగం వస్తుంది, అభివృద్ధి చెందుతారు. చదువుకుంటే కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు. దేశంలో IT కంపెనీలలో, చివరకు అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాలకు కూడా పోయి అక్కడ కూడా గొప్ప గొప్ప ఉద్యోగాలు పొంది లక్షల రూపాయల జీతం పొంది వాళ్ళందరూ తమ కుటుంబాలను, తమ కులాన్ని డెవలప్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ గమనించాలి ఒకటి, బీసీలకు సేవ చేయడానికి బీసీలకే చేతనైతలేదు దేశంలో. కానీ బీసీలకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి చేస్తుంటే ఇంతవరకు సర్వ సుఖాలు అనుభవించినటువంటి ఆధిపత్యపు వర్గాలు జగన్మోహన్ రెడ్డి సార్ మీద పగబట్టారు. అరే మా సీట్లున్న ఎమ్మెల్సీ సీటు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న పదవులన్నీ గురించి సర్పంచులన్నీ గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న మేయర్ పోస్టు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ చైర్మన్ మా దగ్గరికి వెళ్ళి గుంజుకొని తీసుకొని బీసీ కులాలకు ఇచ్చిండ్రు. అత్యంత వెనుకబడిన కులాలకు కూడా ఇచ్చారు. ఈ విధంగా ఇవ్వడం వల్ల అంతవరకు ఎవరైతే సుఖ పదవులు అనుభవించారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పగబట్టారు.